హాయ్ అండి, మనకి సమ్మర్ సీజన్లో దొరికే ఫ్రూట్స్లో ఈ పనసపండు ఒకటండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. పనసపండు తిన్న తర్వాత పిక్కలు ఉంటాయి కదా, వాటితో కూడా కర్రీ కుక్ చేసుకోవచ్చు. మా చిన్నప్పుడు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అయితే మామయ్య వాళ్ళు అయితే పనసపళ్ళు తప్పకుండా తీసుకొచ్చేవాళ్ళు. అప్పుడైతే జాయింట్ ఫ్యామిలీస్ కదా, ఇంకా ఆ పనస పిక్కలతో కూడా మా అమ్మమ్మ వాళ్ళు కర్రీ చేసేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేది. ఈ కర్రీ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ అనమాట. ముందుగా పనస పిక్కల్ని బాగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా అందులో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, రెండు టమాటా ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వంకాయ టమాటా ముక్కలు బాగా మగ్గాక మనం ముందుగా ఉడికించుకున్న ఈ పనస పిక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకుని రుచికి సరిపడా కారము, గరం మసాలా, ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని టెన్ మినిట్స్ ఉడికించుకుంటే టేస్టీగా అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్.